నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతుబడి. నా పేరు Rajender Reddy. మన ఎదురుగా ఒక వరి చేనును చూస్తున్నాం. మొత్తం రెండు ఎకరాల్లో ఈ వరి చేను ఉంది. ఇక్కడ ఒక ఎకరం, ఆ పక్కన ఒక ఎకరం, ఈ పక్కనే పెద్ద చెరువు కూడా ఉంది. ఈ వెనకాల కూడా ఒక రెండు ఎకరాల వరి చేనును ఇదే రైతు సాగు చేశారు. ఈ వెనకాల ఉన్న రెండు ఎకరాల వరి ఇప్పటికే కోశారు. ఆ పంటంతా కూడా రోడ్డు పైన ఆరబోసుకున్నారు పక్కన. సో దాన్ని మార్కెట్లో అమ్మడం కోసం ఏర్పాట్లు చేసుకుంటున్నారు. అయితే ఈ మొత్తం నాలుగు ఎకరాల్లో ఈ పంట సాగు చేస్తున్న రైతు ఈ నాలుగు ఎకరాల్లో రెండు ఎకరాలకు భూమికి బలం కోసము Boom Crest అనే బ్యాక్టీరియాని వాడానని చెప్తున్నారు. సో దాంట్లో బ్యాక్టీరియల్ న్యూట్రి న్యూట్రియంట్ బయోలాజికల్ బ్యాక్టీరియా ఉన్నటువంటి న్యూట్రియంట్ను వాడాను అని చెప్తున్నారు. సో దాన్ని కూడా రెండు ఎకరాలకే వాడారు. ఈ కోయకుండా ఉన్న రెండు ఎకరాల పొలంలో ఒక ఎకరానికి వాడారు, ఒక ఎకరానికి వాడలేదు. వెనకాల ఉన్న రెండు ఎకరాల కోసుకున్న పొలంలో ఒక ఎకరానికి వాడారు, ఇంకొక ఎకరానికి వాడలేదు. అసలు Boom Crest అంటే ఏమిటి, ఈ వాడిన దాంట్లో ఎలాంటి ఫలితం వారికి కనిపిస్తుంది, ఈ వాడిన ఇప్పటికే వాడింది కొంత కట్ చేశారు కాబట్టి దాంట్లో ఏ విధమైన ఫలితం వారికి వచ్చింది, సో ఇదంతా కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం ఉన్న ఈ ఊరు మెదక్ జిల్లాలోని రామాయంపేట మండలంలో ఉన్న వెంకటాపూర్ అనే గ్రామం ఇది. ఈ నాలుగు ఎకరాల్లో కూడా వరి సాగు చేస్తున్నటువంటి రైతు మనతో పాటు ఉన్నారు. వారి పేరు అబ్రబోయిన Parasuram గారు. సో వారితో మాట్లాడదాం. నాలుగు ఎకరాల్లో ఏ రకమైన విత్తనం వేసుకున్నారు, ఇందులో వాడినటువంటి మైక్రోబియల్ న్యూట్రియంట్ అయినటువంటి Boom Crest దాన్ని ఎంత ధరకు తెచ్చుకున్నారు, ఏ విధంగా అప్లై చేసుకున్నారు, ఎలాంటి ఫలితం వారికి కనిపిస్తుంది, అసలు నిజంగా నేల సారం పెంచుకోవడం వల్ల ఆ రైతు తీసుకునే దిగుబడి ఏమైనా పెరిగిందా, దానివల్ల ఖర్చు ఏమైనా తగ్గిందా, లేదంటే వస్తున్న దిగుబడిలో ఇంకా వేరే మార్పులు ఏమైనా వాళ్ళు గమనించారా, పూర్తి అనుభవాన్ని అంతా కూడా Parasuram గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్తే సార్.
మీరు వరి మొత్తం ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తున్నారు?
నాలుగు ఎకరాలు సాగు చేస్తారు సార్.
ఇదేనా ఇక్కడ ఉన్నదేనా?
ఇక్కడ ఉంది.
ఇప్పుడు ఇక్కడ రెండు ఎకరాలు అన్నారా ఇది?
రెండు ఎకరాల్లో ఇప్పుడు ఉంది సార్, కటింగ్ అవ్వలేదు. ఇంకో రెండు ఎకరాలు కటింగ్ అయిపోయింది.
ఆహా, ఈ రెండు ఎకరాలు కటింగ్ అయింది. ఆ పక్కన కనపడే ఇల్లు మీదేనా?
కటింగ్ అయిపోయింది సార్.
అది కూడా ఆహా, పొలం దగ్గరే కట్టుకున్నట్టున్నారు.
మాదే సార్. అవును సార్.
ఓకే. ఈ ఇప్పుడు ఇక్కడ చెరువు ఉంది కదా, ఈ చెరువు నీళ్ళు కూడా ఈసారి వర్షాలకు చెరువు నిండా నిండినట్టుంది కదా మొత్తం.
అవును సార్.
అంటే ఈ పొలంలో కూడా నీళ్ళు ఉన్నాయా ఏమైనా కొద్ది రోజులు?
ఉన్నాయి సార్ కొంచెం, అంటే ఒక రెండు మడ్లకు వచ్చేస్తాయి వాటర్, అంటే ఒక హాఫ్ ఎకరాకు వస్తాయి వాటర్.
ఆహాహా, ఓకే. ఓహోహో, హాఫ్ ఎకర్కు వాటర్ వస్తాయి. అంటే వర్షాలు బాగున్నప్పుడు.
వాటర్ వస్తాయి బాగున్నప్పుడు.
వర్షాలు తక్కువ ఉంటే మాత్రం అంత చెరువులో నీళ్ళు ఉండవు కాబట్టి అప్పుడే ఇబ్బంది ఉండదు.
రావు సార్.
ఈ సంవత్సరం ఆ చివరి మడిలో ఉన్నట్టున్నాయి కదా.
చివర్ల మరలో ఉన్నాయి సార్, రెండు మడ్లకు వచ్చినాయి. ఇప్పుడు కొంచెం స్టోర్ అయ్యి ఉన్నాయి కూడా.
ఆహాహా, ఓకే. ఎన్నాళ్ళ నుంచి సాగు చేస్తున్నారండి వరి మీరు?
ఇప్పుడు ఒక టెన్ ఇయర్స్ నుంచి చేస్తున్నాం సార్.
టెన్ ఇయర్స్ నుంచి వరి సాగు. వరి ఒక్కటేనా ఇంకా వేరే ఏమైనా వేస్తారా?
అంటే ఇతర పంటలు పత్తి వేస్తాం, కొంచెం
పత్తి కూడా వేస్తారు. ఈ వర్షం అంటే నీళ్ళు అవకాశం ఉన్న దగ్గర మాత్రం వరి వేసుకుంటున్నారు.
వరి వేసుకుంటాం సార్.
ఓకే. ఈ నాలుగు ఎకరాల్లో వరి సాగు చేసినారు. రెండు ఎకరాలు ఆల్రెడీ కటింగ్ అయింది, ఇంకా రెండు ఎకరాలు కటింగ్ కావాల్సి ఉంది.
కటింగ్ అయిపోయింది.
ఇది కూడా రెడీ అయినట్టుంది కదా ఇంకా ఆల్మోస్ట్.
అవును సార్. ఇది రెడీ అయిపోయింది సార్. ఇంకొక ఫోర్ ఫైవ్ డేస్లో కటింగ్ వచ్చేస్తుంది.
ఆహా, నాలుగైదు రోజుల్లో కటింగ్ జరుగుతుంది.
కటింగ్ చేసేస్తాం.
ఓకే. ఇప్పుడు ఇది ఇది ఎన్ని రోజులు అవుతుంది కటింగ్ చేసుకొని?
ఇది ఫోర్ ఫైవ్ డేస్ అవుతుంది సార్.
నాలుగైదు రోజులు. రెండు ఎకరాలు కూడా ఒకేసారి చేసిరా?
ఇంకా రెండు ఒకసారి చేసినాం, వడ్లు ఆరబెట్టాం సార్ రోడ్డు పైన.
అదే అక్కడ ఉన్నట్టున్నాయి కదా కుప్పలు, చాలామంది రోడ్డు పక్కనే పోసుకున్నారుగా.
అవును సార్.
కళ్ళాలు లేవా బయట ఇక్కడ?
ఉన్నాయి సార్. ఇంకా అంటే అక్కడ ఐకేపీ ఉంది, అందులో ఉంది.
ఐకేపీలో ఎక్కువ వడ్లు వచ్చి స్పేస్ సరిపోను లేదు.
స్పేస్ లేకుండా లేకపోయేసరికి రోడ్డు పైన ఆరబెట్టినాం సార్.
ఓకే, అందుకని రోడ్డు పక్కన కుప్పలు పోసుకున్నారు.
అవును సార్.
ఆరినాయా మరి ఇప్పటికి?
ఆరుతాయి సార్, ఇంకొక టూ త్రీ డేస్ అయిపోతే అయిపోతుంది.
ఓకే. సో ఇప్పుడు మీరు సాధారణంగా అందరూ వరి సాగు చేస్తారు, యూరియా, డిఏపి వంటి ఎరువులు ఇవన్నీ వేసుకుంటుంటారు.
అవును సార్.
మీరేమో కొత్తగా వేసిన అని చెప్పినారు, Boom Crest అనే Microbial Biological nutrient ఏదో వేసిన అని అన్నారు.
అవును sir. neutral. అవును సార్.
సో అంతకుముందు ఏం వేసేవాళ్ళు జనరల్గా అయితే?
నార్మల్గా DAP twenty twenty ఇవే వాడేవాళ్ళం సార్. ఇవే వాడుతుండే.
డిఏపి కానీ డిఏపి వాడేది, లేకుంటే ఏదైనా వేరే కాంప్లెక్స్ ఎరువులు, యూరియా వేసుకోవడం అనేది వేసుకుంటుంటారు.
అవును సార్. అవును సార్.
సో ఈ సంవత్సరం అవి వేయలేదా?
అంటే వాటితో పాటు ఈ Boom Crest వేసుకుంటే అంటే కొంచెం పొలంలో లాగు లేదు సార్. లేకుండా మేము లాస్ట్ ఇయర్ వేసుకున్నప్పుడు దిగుబడి సరిగా రాకపోవడం, మనం బలం లేదు
పొలంలో లగు లేదంటే బలం లేదు అని మీకు ఎట్లా అనిపించింది అసలు బలం లేదని?
అంటే పంట తగ్గుతుంది సార్. మనం ఎన్ని ఎరువులు వాడినా కూడా, లేకపోతే మనం ఎంత కష్టం చేసినా కూడా ఎక్కువ దిగుబడి రావట్లేదు
దిగుబడి రావట్లేదు అని మీకు అనిపించింది.
మాకు అనిపించింది. అనిపించేసి మనం ఫర్టిలైజర్ షాప్కి వెళ్తాం కదా కామన్గా, వెళ్ళినప్పుడు అక్కడ
అవును అవును. ఏది మామూలు ఎరువులు, విత్తనాలకు వీటికి. ఇంతకు ఏం సీడ్ వేసుకున్నారు ఇందులో?
ఇది క్యూ సిక్స్ అని sir.
Q six.
Q six దొడ్డు రకం సార్.
ఆహా, సన్న రకమేనా దొడ్డు రకము? దొడ్డు రకంలో క్యూ సిక్స్ మొత్తము.
మొత్తం అదే ఇష్టం సార్.
ఇక్కడ ఇక్కడ కటింగ్ అయింది కూడా ఇది దొడ్డు రకమేనా?
మొత్తం టోటల్ అదే సార్.
మొత్తం క్యూ సిక్స్.
మొత్తం క్యూ సిక్స్ వేసుకున్నాం.
క్యూ సిక్స్ అనే రకం వేసినారు. ఇది ఫస్ట్ టైమా వేయడం?
అవును సార్.
ఇంతకుముందు ఏమైనా వేసిరా?
ఇంతకుముందు ఒక ఎకరా వేసిన sir last time వేసిన, అప్పుడు థర్టీ ఫోర్ దాకా వచ్చింది సార్.
ఒక ఎకరం. ఎంత దిగుబడి వచ్చింది అప్పుడు? ముప్పై నాలుగు క్వింటాళ్ళు దొడ్డు రకం. అంటే వానాకాలమా యాసంగి వేసుకున్నారు అప్పుడు?
ఒక ఎకరా యాసంగి వేసుకున్నాం సార్.
యాసంగి అంటే రబీ పంటగా వేసిరు మీరు.
అవును సార్.
రబీ పంటగా వేసినప్పుడు ముప్పై నాలుగు క్వింటాళ్ళు వచ్చింది ఒక ఎకరంలో.
అవును సార్.
అంటే మంచి దిగుబడేనా?
మంచిగా సార్. అంటే మాకు కొంచెం నీటి ఎద్దడి ఉంటుంది ఇక్కడ సైడ్, దానివల్ల ఈ క్యూ నైన్ ఈ క్యూ సిక్స్ అనేది వేసుకోవడం వల్ల కొంచెం నీటి ఎద్దడి కూడా తట్టుకుంటుందని చెప్పేసరికి దాన్ని వేసుకోవడం జరిగింది.
మంచి దిగుబడి. ఆహా, నీళ్ళు తక్కువ ఉంటాయి. ఓకే. ఆహా, ఒక ఎకరం వేసుకొని చూసుకున్నారు, బాగుందని ఈ సంవత్సరం నాలుగు ఎకరాలకు వేసినారు.
చూసుకున్నాం సార్. నాలుగు ఎకరాలు వేసుకున్నాం సార్.
ఎట్లుంది మరి చేను?
పర్లేదు సార్, ఇప్పుడు బాగానే ఉంది, కొంచెం సాటిస్ఫైడ్ సార్.
సాటిస్ఫైడ్. ఇప్పుడు ఈ రెండు ఎకరాలు కటింగ్ అయింది కదా, ఎంత దిగుబడి వస్తుంది సుమారుగా?
అవును సార్.
రెండిట్లలో రెండు ఆల్రెడీ కటింగ్ అయినాయి చూసి ఉంటారు కదా మరి బాక్స్ పోసినప్పుడు కటింగ్ మిషన్లో.
అవును సార్. అదే వస్తుంది సార్, బాగానే వస్తుంది అనుకుంటున్నా. ఒక twenty four to twenty five వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నా లాస్ట్ ఇయర్ కంటే.
ఇరవై నాలుగు క్వింటాల నుంచి ఇరవై ఐదు క్వింటాలు అంటే ఇది ఇది వానాకాలం పంట కాబట్టి.
ఇయర్ అవును సార్.
యాసంగి అయితే ఆటోమేటిక్ ఎక్కువ వస్తుంది కదా, రబీ అయితే ఖరీఫ్లో ఎట్లాగో తక్కువ వస్తుంది, అయినా కూడా మీకు ఇరవై నాలుగు ఇరవై ఐదు అంటే మంచి దిగుబడే.
ఎక్కువ వస్తుంది. అవును సార్.
ఆహాహా. ఓకే, ఇప్పుడు ఇది కూడా అట్లే ఇంతకుముందు ఆ చేను ఉన్నట్టే ఉందా ఇది? ఇది ఏమన్నా కొంచెం మంచిగా అనిపిస్తుందా, తక్కువ అనిపిస్తుందా?
అంటే కొంచెం బెటర్ అనిపిస్తుంది సార్ ఇప్పుడు లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఇప్పుడు కొంచెం బెటర్ అనిపిస్తుంది.
ఇది బెటర్ అనిపిస్తుంది ఇప్పుడు.
ఇది బెటర్ అనిపిస్తుంది సార్ పోయిన సంవత్సరం కంటే.
ఆహా, పోయిన సంవత్సరంతో చూస్తే. ఇప్పుడు ఏ కంపెనీది ఇది? క్యూ సిక్స్ అనే విత్తనం దొడ్డు రకం, Luminara company.
ఇది Luminara company sir. Luminara U S P Q six
ల్యూమినారాలో USP Q six.
Q six
ఎన్ని కేజీల బ్యాగులు విత్తనాలు ఇవి?
అంటే twenty KG bag ఉంటుంది సార్.
ఇరవై కేజీల బ్యాగు. ఓకే, ఎంత పట్టింది ఒక ఎకరానికి?
ఒక ఎకరానికి ఒక ఎకరకు ఒక బ్యాగ్ సార్.
ఒక ఎకరానికి ఒక బ్యాగ్, ఇరవై కేజీల విత్తనం వేసుకున్నారు.
అవును సార్.
సో అవి వేసుకొని రెండు కూడా పంట సాగు చేసినారు.
అవును సార్.
అయితే ఇప్పుడు మరి ఇది వాడినా అన్నారు కదా Boom Crest అనేది, అసలు Boom Crest అంటే ఏంటిదని మీకు చెప్పారు, ఎట్లా తెలుసుకొని వాడారు దాన్ని?
అవును సార్. అంటే ఫర్టిలైజర్ షాప్లో ఎక్స్ప్లెయిన్ చేసి ఉండే దానికోసం. ఎట్లా అంటే దీంట్లో ఒక ఎనిమిది రకాల బ్యాక్టీరియా ఉంటుంది. అది మనం
ఎనిమిది రకాల బ్యాక్టీరియా.
అవును సార్. అది మన పొలంలో జల్లుకున్నప్పుడు ఎట్లయితే మనం పాలల్లో పెరుగు తోడేస్తామో, తోడేసినప్పుడు మిగతా పాలల్లో కూడా బ్యాక్టీరియా ఫామ్ అయిపోయి మిగతా పాలు కూడా పెరుగు ఎట్లయితే పేరుకుంటుందో అట్లాగే ఈ బ్యాక్టీరియా కూడా మనం ఈ Boom Crest అనే బ్యాక్టీరియా మన పొలంలో చల్లుకున్నప్పుడు ఇందులో ఉన్న ఎనిమిది రకాల బ్యాక్టీరియా, అంటే వ్యామ్ బ్యాక్టీరియా కానివ్వండి, మనకి పొటాష్ కానివ్వండి,
పెరుగు ఎట్లా పేరుకుంటుందో తోడుకుంటుందో. వ్యామ్ కే పొటాష్ అంటే కేఎస్బి, ఆహా, పొటాషియం సాల్యుబులైజ్డ్ బ్యాక్టీరియానా అదే అంటారు మరి, అదే ఉంటుందా ఇందులో?
కేఎస్బి అదే ఉంటుంది సార్.
ఓకే.
రైజోబియం లాంటివి, వ్యామ్ బ్యాక్టీరియా, ఇటువంటి ఎనిమిది రకాల బ్యాక్టీరియా ఉంటుంది సార్.
రైజోబియం, వ్యామ్ బ్యాక్టీరియా. ఆహా,
అది రోజు రోజుకు డెవలప్ అయిపోయి మనకి అంటే మన గతంలో చల్లుకునే ఏవైతే రసాయనిక ఎరువులు ఇటువంటి మన పొలంలో కొంచెం స్టోర్ అయిపోయి ఉంటాయి కదా సార్, ఉంటైపోయి మన పొలం సౌడు వారే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అటువంటి వాటిని ఇది కొంచెం మెల్ట్ చేసి అంటే కా అంటే కరిగించి మొక్కలకి అందిస్తుంది అన్నట్టు.
ఆహాహాహా. ఆల్రెడీ మన దాంట్లో ఉన్న రసాయనిక ఎరువులు గతంలో వేసుకున్న జింక్ కానీ పొటాష్, ఫాస్ఫరస్ ఇవన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నిటిని కూడా మళ్ళీ సౌడులాగా మారకుండా భూమిలో ఉన్న వాటిని ఇది మళ్ళీ యాక్టివేట్ చేస్తుంది ఈ బ్యాక్టీరియా వల్ల.
మారకుండా యాక్టివేట్ చేస్తుంది. అవును సార్. ఇది ఇవాళ నాకు సరే ఎక్స్ప్లెయిన్ చేసేసరికి కొంచెం నాకు ఇది ఏదో బెటర్ ఐడియా అని అనిపించింది సార్. ఎందుకంటే మనం మిగిలిపోయిన రసాయనిక పదార్థాలను మళ్ళీ మనం మొక్కకు అందిస్తున్నామంటే కొంచెం బెటర్ కదా సార్ అది.
అవునవునవును.
సరే చూద్దామని చెప్పేసి ఇక్కడ సైడ్ ఒక వన్ ఎకరాలు యూజ్ చేసినాం, అక్కడ సైడ్ ఒక వన్ ఎకరాలు యూజ్ చేసినాం సార్.
అదే ఇటు సైడ్ ఒక వన్ ఎకర్ ఎందుకు వాడిర్రు, అటు సైడ్ ఒక వన్ ఎకర్ ఎందుకు వాడిర్రు?
అంటే
అసలు మొత్తం నాలుగు ఎకరాలు కదా, రెండు ఎకరాలు వాడాల్సింది.
నాలుగు ఎకరాలు కదా సార్, డబ్బులు కూడా వేస్ట్ చేసుకోలేము కదా, డబ్బులు కూడా వేస్ట్ చేసుకోలేము కదా. ఇప్పుడు మరి నేను ఎట్లయితే గతంలో ఈ క్యూ సిక్స్ అనే వారు ఒక ఎకరాలు వేసుకొని తర్వాత చూసి ఇప్పుడు ఎట్లయితే పెట్టుకున్నామో, ఇప్పుడు మనం కొంచెం చూసి మనం మళ్ళీ నెక్స్ట్ టైం కూడా మనం వాడుకుంటే బాగుంటుంది కదా సార్.
ఆహాహా, అవును, అది మంచి పద్ధతి వాస్తవానికి. అవును అవును.
ఈ ఉద్దేశంతో కొంచెం మనం వాడి చూస్తే అర్థమవుతుంది అన్న దాంట్లో ఇందులో వాడినా సార్.
ఇప్పుడు ఇందులో వాడిరా?
ఇందులో ఒక ఎకరకు వాడినా,
ఆహా, దీని ఇప్పుడు ఈ ఈ మడిలో వాడిరా వాడలేదా?
పక్క మడిలో వాడినాం సార్, పక్క మడిలో వాడినాం.
పక్క మడిలో వాడిరు. ఇట్లా పోదాం రండి. ఇప్పుడు ఈ చేనుకు వాడిరా? ఇక్కడ ఉన్న చేనుకు దీనికి వాడిరు.
ఇక్కడున్న చేనుకు వాడినాం సార్. అక్కడ అక్కడ చెరువు నుంచి వాటర్ ఏవైతే వస్తే అక్కడ వాడలేదు, వాటర్ వచ్చేదానికి వాడలేదు వాడలేదు సార్.
ఓహో, వాటర్ వచ్చేదానికి అంటే నీళ్ళల్లో మునిగేదానికి వాడలేదు, ఇది కొంచెం పైకి ఉంది, సో దీనికి వాడిరు.
ఇది ఇది వాటర్
దానికి దీనికి ఏమైనా తేడా గమనిస్తురా మరి?
ఉన్నది సార్, చాలా తేడా ఉంది.
అంటే ఎట్లా ఎట్లా అనిపిస్తుంది మీకు తేడా? అంటే చూస్తే తెలుస్తుందా?
అంటే గెయిన్స్ కొంచెం గెయిన్స్ సార్ కొంచెం ఇవి గ్రెయిన్స్ ఏవైతే ఉన్నాయో ఇవి కొంచెం బెటర్గా అనిపిస్తున్నాయి.
గింజలు, వరి గింజలు
అవి కొంచెం తక్కువ ఉన్నాయి సార్ గ్రెయిన్స్ కూడా, అందులో తక్కువ ఉన్నాయి.
అందులో తక్కువ ఉన్నాయా?
ఇది కొంచెం మనకు పట్టుకొని చూస్తే కూడా అర్థమవుతుంది సార్, కొంచెం వెయిట్ ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది ఈ గ్రెయిన్స్.
ఆహాహా, బా అంటే గట్టిగా తగలని చేయికి. అదే అది అది ఇది రెండు చూసినప్పుడు తేడా తెలుస్తుంటుంది, మీకైతే తెలియాలి అది.
అంటే ఇది కొంచెం తాళ్ళు లేకుండా రావడానికి తెలుస్తుంటుంది సార్.
ఓకే ఓకే
అంటే ఇందులో కొంచెం తాళ్ళు కూడా పోయినట్టు ఏం అనిపించలేదు, అది కొంచెం బెటర్ అనిపించింది.
ఓకే. సో ఇప్పుడు ఇందులో అయితే ఇది ఈ మడిలో వాడలే.
ఈ మళ్ళీ వాడు సార్, పక్క పక్క దాంట్లో పక్క దాంట్లో వాడినాం సార్.
ఇక్కడ రండి, ఇక్కడ పోదాం. ఎన్ని కేజీల బరువు ఉంటుంది అది? ఎంత వాడుకుంటారు ఒక ఎకరానికి మీరు?
అది ఒక ప్యాకెట్ వచ్చేసి సిక్స్ కేజీ ఉంటుంది సార్.
ఆరు కేజీల బరువు ఉన్నది ఒక ప్యాకెట్ ఒక ఎకరానికి వాడుకోవాలా?
అవును sir packet.
Boom Crest microbial biological nutrient. ఆహా, ఇది Luminara legacy private limited, Luminara వాళ్ళదేనా?
అవును సార్,
ఓకే. సో దీన్ని ఒక ఎకరానికి ఆరు కేజీలు అంటే రెండు ఎకరాలకు వాడుకున్నారు మీరు.
అవును సార్.
ఎంత పడ్డది ఇది ఖరీదు ధర?
రెండు ఎకరాలు పడుతుంది సార్. ఇది నైన్ ఫిఫ్టీ సార్, తొమ్మిది వందల యాభై రూపాయలు.
తొమ్మిది వందల యాభై రూపాయలు. ఓకే. సో దీన్ని తీసుకొని వచ్చి ఎట్లా వాడుకున్నారు మరి మీరు?
ఇసుకలో మిక్స్ చేసి చల్లినాం సార్.
ఇసుకలోనే కలిపి చల్లుకోవాలా, వేరే దేంట్లో కలిపి చల్లవచ్చా?
అంటే మనం నాటేసేప్పుడు పాస్పేట్ అది మనం చల్లుకుంటాం కదా సార్, దాంతోపాటు కూడా మిక్స్ చేసి మనం చల్లుకోవచ్చు.
ఆహాహా, ఏదైనా మనం ఎరువులు నాటు వేసే రోజు చల్లుకునే దాంట్లో కలుపుకొని కూడా చల్లుకోవచ్చు.
మనకి ఎట్లా అవును సార్, చల్లుకోవచ్చు.
మీరైతే ఇసుకలో కలిపి చల్లిరు.
ఇసుకలో కలిపి చల్లుకున్నాం సార్.
అంటే ఇప్పుడు నాటేసే రోజేనా జనరల్గా నాటేసే రోజు కానీ ఒక రోజు ముందు అటు ఇటుగా కానీ వేసుకోవచ్చు.
నాటేసే రోజు చల్లుకున్నాం. అవును సార్.
సో దా ఇప్పుడు దీంట్లో చల్లలేదన్నారు, మరి చల్లింది దేంట్లో?
దీంట్లో చల్లలేదు సార్, ఆ పక్క దాంట్లో సార్, ఆ పై మడిలో చల్లినాం సార్.
ఆ పై మడిలో చల్లిరా? ఆహాహా, అక్కడికి వెళ్దానని. అయితే ఇప్పుడు ఇందులో చల్లలేదు, అందులో చల్లిరు కదా.
అవును సార్.
ఇప్పుడు ఆల్రెడీ ఇది కోసిరు, అది కూడా కోసిరు మీరు.
అవును సార్.
దానికి దీనికి తేడా ఏమైనా గమనించిరా చేనులో కానీ? ఇప్పుడు కోసిన రెండు కలిపే కోసిరా లేదు వేరువేరుగా కోసిరా?
వేరు వేరే కట్ కట్ వేరే వేరే చేసినాం సార్.
వేరు వేరే కటింగ్ చేసిరా? అంటే కుప్పలు కూడా వేరు వేరు పోసిరా, కలిపి పోసిరా?
వేరే వేరే ఉంటాయి సార్, వేరే వేరే ఉంటాయి, వేరే వేరే ఉంటాయి సార్.
వేరు వేరే ఉంటాయా? ఎందుకని రెండు వేరు వేరుగా పోసుకున్నారు? జనరల్గా కలిపే పోస్తారు కదా ఎవరైనా.
అంటే కామన్గా నేను చెప్పినా కదా సార్, ఇది Boom Crest వాడిన తర్వాత మనకి రిజల్ట్ ఎట్లా ఉంటుంది అని చెప్పేసి, దానికోసం అని చెప్పేసి చూడడం కోసం అని.
ఓహోహో, చూడడం కోసమే వేరువేరుగా.
ఎందుకంటే మనం నెక్స్ట్ వాడడానికి మనకు అవకాశం ఉంటుంది కదా సార్.
సుమారు ఇప్పుడు ఇప్పుడు అవి ఎన్ని మళ్ళు
అవి వచ్చేసి నాలుగు మడ్లు ఉంటాయి సార్.
గవేనా? ఇవి చిన్న చిన్న కనపడే ఇవి నాలుగా.
అవే సార్, అవే సార్, అవే సార్.
ఇప్పుడు ఆ కారు దగ్గర పైన కింద ఉన్నది, ఈ ఇల్లు దగ్గర పైన ఉన్నది, ఈ కింది మడి, ఈ నాలుగు మళ్ళు.
అవును సార్, అవును సార్, అవును సార్.
ఇప్పుడు ఆ నాలుగు మళ్ళు కలిపి ఎంత ఉంది సుమారు?
అవి హాఫ్ ఎకరా ఉంటాయి సార్.
హాఫ్ ఎకర్ ఉంటుందా?
అంటే మొత్తం టోటల్ ఎకరాకు వాడినా ఈ పై కూడా మనయే సార్ ఇది.
ఆహా, ఇవి కూడానా?
అక్కడ బోర్ ఉంది కదా సార్, ఆ బోర్కి బోర్ నుంచి ఇక్కడ ఈ బిట్ మొత్తం సార్.
ఓహోహో, అక్కడ వరకు ఈ పై మళ్ళు.
ఈ పై ఈ పై మడ్లు మొత్తం సార్.
ఓకే ఓకే, ఇవన్నీ కలుపుకొని వాడిరు.
అవును సార్,
ఒక ఎకరానికి వాడిరు.
ఒక ఎకరానికి వాడిన సార్.
ఆహా, ఈ నాలుగే కాదు, ఈ పైన కూడా ఉన్న మళ్ళు.
పైన కూడా సార్.
Okay okay. So ఇదంతా వాడింది. ఇప్పుడు ఇది వాడిందేనా?
ఇది వాడింది సార్, ఇది వాడింది, అది వాడింది, అది వాడింది సార్.
ఇప్పుడు అదంతా వాడింది. అది కూడా ఎంత ఉంది? అది ఎకరమేనా?
అది ఎకరా ఉంటుంది సార్.
మరి ఏం తేడా గమనించిర్రు? అంటే ఒడ్లు కోసిర్రు మిషన్ తోటి, ట్రాక్టర్లో పోసిర్రు కదా, తీసుకుపోయి అక్కడ రోడ్డు మీద పోసిర్రు, కుప్పలు కూడా ఉన్నాయి కదా అక్కడ పోదాం.
అవును సార్.
సో అంటే దీంట్లో ఏమైనా ఎక్కువ వచ్చినట్టు అనిపించిందా, లేదు రెండు సమానమే వచ్చినట్టు అనిపించింది?
అంటే మనం హార్వెస్ట్ చేసినప్పుడు దీంట్లో ఒక మూడు ట్రాక్టర్ల వరకు వచ్చింది సార్.
మూడు ట్రాక్టర్లు
మూడు ట్రాక్టర్లు, అది వచ్చేసి రెండున్నర అట్లా వచ్చింది సార్.
కొంచెం తక్కువైంది, మూడో ట్రాక్టర్ నిండలేదు.
కొంచెం తక్కువ వచ్చింది, నిండలేదు సార్.
ఆహా, అంటే కొద్ది అంత కొద్దిగా ఎక్కువ వచ్చినట్టు అనిపించింది మీకు.
అవును సార్.
ఓకే ఓకే. ఇందాక ఇంకేదో మాట్లాడుతున్నారు కదా, ఈ గింజలు కూడా తూ బరువు చూసినాం మేము, ఏదో చేసినామని అంటున్నారు.
అవును సార్. అంటే చూసినాం అట్లా కొంచెం మనం ఎగ్జాంపుల్ ఎవరికైనా చెప్పడానికైనా ఉంటుంది, మన మన సాటి రైతులకి చెప్పడానికి ఉంటుంది. అంటే మనం ఈ చల్లినప్పుడు కూడా మీ మనకు మిగతా రైతులు అడిగిన ఉండే, పక్కన అడిగిన ఉండే అన్నట్టు.
ఏది ఇది చల్లినప్పుడా? ఏంటిది ఇది?
అంటే ఇదేమో కొత్తగా అనిపిస్తున్నది అందరితో పాటు, అంటే మిగతా పాస్పేట్ మాత్రమే చల్లకుండా ఇది కూడా చల్లుకుంటున్నాం అని చెప్పేసి అడిగినప్పుడు మనం ఏదైనా రిజల్ట్ వచ్చిన తర్వాత చూస్తే కూడా బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో ఈ గ్రెయిన్స్ ఏవైతే ఉంటాయో, గొలలు ఏవైతే ఉంటాయో అవి తీసుకొని మేము తూకం వేయడం జ జరిగింది అన్నట్టు. తూకం వేసినాం
ఏది? ఈ కంకు వరి చిన్న చిన్న కంకుల్ని తీసుకొని
వరి కంకులు తూకం వేసినాం.
తూకం వేసినప్పుడు కొంచెం డిఫరెన్స్ అనేది వచ్చింది సార్.
బరువులో ఇప్పుడు ఇప్పుడు రెండు కుప్పలు పోసిరు కదా, ఆ రెండు కుప్పల్లో కూడా ఒక ఇందులో కొన్ని అందులో కొన్ని పోసి చూస్తే తెలుస్తుందిగా వెయిట్, అంటే వెయిట్ పెరిగినట్టు అనిపిస్తుందా అందులోది?
ఆ, బరువులో డిఫరెన్స్ అనేది వచ్చింది. ఆ, తెలుసు సార్, ఆటోమేటిక్గా తెలుసు. ఆ, అవును సార్, తెలుసు సార్. అవును సార్, వాడిన దాంట్లో.
అంటే ఏది Boom Crest వాడిన దాంట్లో వెయిట్ ఎక్కువ ఉంది దీంట్లో.
అవును సార్. దీంట్లో కొంచెం వెయిట్ తక్కువ ఉంది సార్.
ఓకే ఓకే. సో దీని అంటే బరువు పెరగడంలో గింజ బరువు, మీరు ఇందాక కూడా ఆ మాట అన్నారు కదా, కొంచెం గట్టిగా ఉంది గింజ అని అనిపిస్తుంది అని అన్నారు, అదేనా మీరు అనేది?
గింజ బరువు కొంచెం చేంజ్ అయింది. అవును సార్. అవును సార్. అవును సార్.
ఎంత తేడా గమనించారు అట్లా మీరు?
అంటే ఇప్పుడు నేను ఒక గొల అంటే ఒక కంకిలో చూసుకున్నప్పుడు ఒక త్రీ ఫోర్ గ్రామ్స్ తేడా ఉంది సార్ దీనికి దానికి.
మూడు నాలుగు గ్రాములు.
మూడు నాలుగు గ్రాములు తేడా.
ఆహాహా. సో అంటే మూడు నాలుగు గ్రాములు తేడా అంటే ఎంత సుమారుగా ఒక కంపి కంకి ఎంత వస్తుంది మీకు?
ఒక కంకి వచ్చేసి పన్నెండు గ్రాములు వచ్చింది సార్.
పన్నెండు గ్రాములు,
మనం Boom Crest వాడిన దాంట్లో పన్నెండు గ్రాములు వచ్చింది, ఇందులో తొమ్మిది గ్రాములు వచ్చింది సార్.
దాదాపు ట్వంటీ పర్సెంట్ తేడా గమనిస్తుంది.
హీల్డింగ్ కొంచెం వచ్చినట్టు సార్.
ఓకే. పంట దిగుబడిలో కొంత ఒక రెండు మూడు బస్తాలు ఎక్కువ వచ్చిందేమో అనేది ఒకటి అనిపించింది ఒక ఎకరానికి.
అవును సార్.
తర్వాత బరువులో కూడా కొంచెం బెటర్గా ఉంటుంది అని అనిపించింది.
తేడా ఉంది సార్.
ప్లస్ అసలు అది మైక్రోబియల్ బయలాజికల్ బ్యాక్టీరియా అని రాసింది, ఎనిమిది రకాల బ్యాక్టీరియాలు ఉందని అన్నారు. అంటే మీరు చెప్తున్న దాని ప్రకారం అందులో P S B potassium phosphorus solubilize bacteria, potassium solubilized bacteria K S B, zinc solubilized bacteria Z S B, ఇట్లా ఇవి ఉండడంతో పాటు వ్యాము ఇవన్నీ ఉన్నాయని అన్నారు కదా.
అవును సార్. లేదు సార్.
ఈసారి మామూలుగా ప్రతిసారి మీరు కాంప్లెక్స్ ఎరువు డి యూరియా కూడా వేసుకుంటారు కదా, ఎన్నిసార్లు వేసేవాళ్ళు ఇంతకుముందు, ఇప్పుడు ఎన్నిసార్లు వేసారు?
అంటే ఇంతకుముందు మధ్యలో మళ్ళీ ఒకసారి యూరియా అటువంటి చల్లుకునే వాళ్ళం సార్. మళ్ళీ పంట పొట్ట దశలో ఉన్నప్పుడు పొటాషియం కానీ అటువంటి, ఇప్పుడు వాటి యొక్క ఖర్చు ఇప్పుడు తగ్గిందని చెప్పుకోవచ్చు సార్.
ఎందుకు చల్లలేదా ఈసారి మీరు?
ఈసారి చల్లలేదు సార్.
ఎందుకని?
అంటే ఫస్ట్ స్టార్టింగ్లో పాస్పేట్ అయితే మనం చల్లుకున్నాము, పాస్పేట్తో పాటు Boom Crest చల్లుకున్నాము, ఇక అదే లాస్ట్ సార్. అంటే తర్వాత కొంచెం పొలం కొంచెం ఏమైనా డౌన్ అనిపిస్తుంది అనుకున్నప్పుడు చల్లుకోవడానికి చూస్తుండే.
ఆహాహా.
ఇప్పుడు కొంచెం అట్లా ఏం అనిపించలేదు, కొంచెం పొలం నాకు నాణ్యతగానే ఉంది కాబట్టి సరే అని చెప్పేసి అవసరం లేదనిపిస్తుంది సార్.
ఓకే. అంటే ఇంక అవసరం లేదు అని అనిపించింది. అంటే అవసరం ఉంది అని అనిపిస్తే మళ్ళీ చల్లుకునేవాళ్ళు యూరియా కానీ ఏదైనా.
యూరియా కానీ మిగతా పాస్పే అది కానీ చల్లుకుంటుండే, అదేమనిపించలేదు సార్.
ఆహా, అదేది చల్లలే ఇక. ఓకే, ఫస్ట్ టైం అప్పుడు వేసుకున్నాయి, మధ్యలో మళ్ళీ ఇంకేం వేయలేదా?
అప్పుడు వేసుకున్నాం సార్, మధ్యలో వేసుకోలేదు ఇక.
ఆహాహా. మామూలుగా ఈ ఈ మందులు కొట్టడం ఇవైతే కామన్గా కొట్టిరా?
కామన్గా ఒకసారి స్ప్రే చేసుకున్నాం సార్. తర్వాత మనం పొట్ట దశలో ఉన్నప్పుడు త్రీ జీ గుళికలు ఒకసారి వేసుకున్నాం.
గుళికలు వేసుకున్నారు.
సరిపోయింది సార్.
ఓకే. సో ఇంకా వేరే తేడా ఏమైనా గమనించిరా మీరు?
ఇక తేడా అంటే ఇదే సార్, కొంచెం పిలకలు కూడా కొంచెం బెటర్గా వచ్చినట్టు అనిపించింది.
పిల్కలు కూడా ఇప్పుడు దీంట్లో వాడలేదు, దీనికి దానికి తేడా అనిపిస్తుందా?
ఇప్పుడు ఇక్కడతో పోలిస్తే అక్కడ సైడ్
అంటే మీరు చూసిరా ఇప్పుడు ఇక్కడ పిలకలైనా ఇవైనా దీని మీద అందులో ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుందా?
తేడా కనిపిస్తుంది సార్. మనం చూసుకున్నా కూడా తేడా కనిపిస్తుంది కదా సార్. కనిపిస్తుంది కదా సార్. కొంచెం ఎక్కువ ఉంటాయి సార్ అందులో. మనం మళ్ళీ ఇప్పుడు లైవ్లో చూసుకున్నా కొంచెం అర్థమైపోతుంది.
ఓకే ఓకే. అదే అదే ఇక్కడైతే అదే దాంట్లోకి అయితే కొంచెం తేడా ఉన్నాయి అనిపిస్తుంది.
అది సార్.
ఇక్కడ ఉన్నంత పలసగానైతే లేవు, కొంచెం చిక్క చిక్కగా. నాటైనా ఇది నారు పద్ధతి వేసుకున్నదేనా? మొత్తం నాటు పద్ధతిలో వేసుకున్నదే.
నారు పద్ధతి సార్ మొత్తం.
ఓకే.
కొంచెం ఇవి బలంగా అనిపిస్తున్నాయి సార్.
కర్రలు కూడా కర్రలు కూడా స్ట్రాంగ్ అనిపిస్తున్నాయిగా.
ఉమ్, కొంచెం బలంగా ఉన్నాయి సార్.
అదే అదే సేమ్ కటింగ్ అయితే సేమ్ మిషనా, same డేనా వేరే ఒకరోజు ముందు వెనుక?
Same machine sir, same day same day sir, same ఒకటే రోజు సార్.
ఒకటే రోజు నాటు వేసుకుంది కూడా ఒకటే రోజు.
ఒకటే రోజు.
మళ్ళీ మిగతా అన్నీ సేమ్ చేసిరు కదా.
మిగతా అన్నీ సేమ్ చేసాం.
దీంట్లో ఓన్లీ Boom Crest వేయాలి. మళ్ళీ దాంట్లో రెండోసారి ఏమైనా వేసిరా?
దాంట్లో ఏం చేయాలి సార్ అంటే తర్వాత మనం పొటాష్ చేసుకున్నాం సార్.
దానికి పొటాష్ దీనికి వేయలేదా?
దీనికి వేయలేదు, ఇంక దీనికి వేయలేదు, దాని మాత్రం పొటాష్ చేసుకున్నాం సార్.
ఆహా, దీనికి వేయలేదు, దానికి మాత్రం పొటాష్ వేసారు. ఓకే, దీంట్లో అవసరం లేదని అనిపించింది.
లేదు సార్,
ఓకే, దానికి పొటాష్ వేసిరు, దీనికి వేయలేదు.
వేయలేదు
వేసినా కూడా అది కర్రలు
సార్. కొంచెం జర తక్కువ ఉన్నట్టుంది సార్ అది.
అదే అంత అంత అనిపిస్తలేవు. ఇక్కడనేమో కొంచెం ఎక్కువ ఎక్కువ కనపడుతున్నాయి.
అవును సార్.
సో మీకు మంచిగానే ఉందనిపిస్తుందా? మరి మీకు ఎట్లా అనిపిస్తుంది?
పర్లేదు సార్, బాగుంది.
అంటే మీరు టెస్టింగ్ చేయడానికే వేసుకున్నారుగా, అందులో వేయలేదు ఇందులో వేసిరు, అందులో వేయలేదు అందులో వేసిరు, ఎట్లా ఉంది మరి?
టెస్టింగ్ చేయడానికి వేసుకున్నాం సార్ ఇప్పుడు. అవును సార్. పర్లేదు సార్, బాగుంది. రిజల్ట్ అయితే బాగానే ఉంది ఇప్పుడు.
ఒక ఆరు కేజీలు వేసినారు అంటే ఒక వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా ఖర్చు పెట్టారు, దానివల్ల ఉపయోగం ఉందా?
అవును సార్. అవును సార్, ఉంది సార్. అంటే తర్వాత నేను మళ్ళీ ఇంకా మిగతా ఎరువులు వాడలేదు కదా సార్. అంటే దీన్ని అది రిప్లే అది రిప్లేస్ చేసింది కాబట్టి నాకు ఖర్చు కూడా ఏమి ఎక్కువ అనిపించలేదు.
అదే దిగుబడిలో కూడా ఎంత పెరుగుతుంది అని అనుకుంటారు? ఇప్పుడు చూసిరు కదా ఆల్రెడీ కటింగ్ జరిగింది దాంట్లో, దాంతో పోల్చి ట్వంటీ పర్సెంట్.
అది ఒక ట్వంటీ పర్సెంట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా సార్.
మామూలుగా అయితే పోయినసారి ఎంత అయింది దీంట్లో?
దాంతో పోలిస్తే పోయినసారి ట్వంటీ ఎయిట్ టు థర్టీ దాకా వచ్చింది సార్ ఒక ఎకరాకి. ఇప్పుడు ఒక థర్టీ ఫోర్ నుంచి థర్టీ ఫైవ్ దాకా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, పెరుగుతుంది అనుకుంటున్నాను సార్.
పెరుగుతుంది అనేది మీరు అనుకుంటారు. పోయినసారి వానాకాలం, ఇప్పుడు ఇది వానాకాలం పంటనే కదా మనం కోసింది.
అవును సార్.
పోయినసారి వానాకాలం ఎంత వచ్చిందన్నారు? తక్కువనే వచ్చిందా ఏమన్నారు మీరు?
అదే సార్, థర్టీ ఎయిట్ నుంచి ట్వంటీ ఎయిట్ నుంచి థర్టీ వరకు వచ్చింది సార్.
బ్యాగులా క్వింటాల్స్
కాదు సార్, క్వింటాల్స్ క్వింటాల్స్. ఇప్పుడు ఒక thirty four to thirty five వస్తుంది అనుకుంటున్నాను.
కొద్దిగా పెరుగు, మూడు నాలుగు క్వింటాలు పెరుగుతుందని అనుకుంటారు.
పెరిగే అవకాశం ఉంది.
పెరిగితే మాత్రం దాదాపు పదివేల రూపాయలు సుమారుగా, నాలుగు క్వింటాలు పెరిగిందంటే దాదాపు ఎనిమిది వేల ఆరు వందలు, తొమ్మిది వేలు, పదివేలు సుమారు ఆ రేటును బట్టి ఇంకా.
అవును సార్. అవును సార్, వచ్చే అవకాశం ఉంది. అవును సార్.
ఓకే, మీరు ఎక్కడ ఐకేపీలని అమ్ముతారా?
ఐకేపీఎస్ సార్.
ఓకే ఓకే అండి, right, thank you.
Okay sir.
ఇది Parasuram గారు చెప్తా ఉన్నది, రైతు గుడ్డిగా ఏది వాడకుండా ప్రయోగం చేసి దాని ఫలితం ఏ విధంగా ఉందో తెలుసుకొని దాన్ని మిగిలిన భూమికి విస్తరించుకునే ఆలోచన చేస్తూ అదే పద్ధతిలో ముందుకు సాగుతున్నారు. ఆ విధంగా చేస్తున్న వాళ్ళని మనం చాలా అభినందించాల్సి ఉంటుంది. ఎందుకు అని అంటే మార్కెట్లో ఏదైనా విత్తనము లేదా ఏదైనా పురుగు మందు లేదా ఏదైనా ఎరువు ఏదైనా సరే కొత్తది వచ్చింది అని తెలిసినప్పుడు లేదా కొత్తది ఎక్కడైనా ఎవరైనా చెప్తే విన్నప్పుడు దాన్ని ముందుగా కొంత భూమికి వాడుకొని చూసుకోవాలి. ఆ తర్వాత దాన్ని మిగిలిన మొత్తం భూమికి వాడుకోవాలి. అంటే దాని ఫలితం బాగుంటే వాడుకోవచ్చు. సో వారు చేసింది కూడా అదే. ముందుగా ఇప్పుడు ఇందులో సాగు చేసిన విత్తనం అయితే క్యూ సిక్స్ అనే దొడ్డు రకం వరి విత్తనం వేసుకున్నాము అని చెప్పారు. Luminara కంపెనీ U S P Q six అనే దొడ్డు రకం వరి విత్తనం వాళ్ళు వేసుకున్నారు.
అవును sir.
పోయిన సంవత్సరము ఒక ఎకరంలో వేసుకొని చూసుకున్నాము, బాగొచ్చింది దిగుబడి అని చెప్పేసి ఈ సంవత్సరము నాలుగు ఎకరాల్లో అదే రకం వరి విత్తనం వేసుకున్నాము అనేది చెప్తున్నారు. దాంతోపాటుగా ఈ ఫర్టిలైజర్ షాపుల దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ జరుగుతున్న ఒక చర్చను విని మామూలుగా నేల సారం పెరగడానికి లేదా నేలకు అదనంగా రసాయనిక ఎరువులు ఇవ్వకుండా నేలలోనే గతంలో చల్లుకున్నటువంటి ఎరువులు ఏవైనా గూడు కట్టుకొని పోయి ఉంటే, నిద్రావస్థలో ఉంటే వాటిని తిరిగి రీయాక్టివేట్ చేసుకోవడానికి ఉన్నటువంటి అవకాశం గురించి చెప్తే విన్నాను, దాన్ని తీసుకొచ్చి వేసుకున్నాను అంటున్నారు. ఆ న్యూట్రియంట్ పేరు వారు వాడుకున్నది Boom Crest అనేది వాడుకున్నాము అని చెప్తున్నారు. సో దాని Luminara కంపెనీ నుంచి తయారైనటువంటి ప్రోడక్ట్ మైక్రోబియల్ బయాలజికల్ న్యూట్రియంట్గా చెప్తున్నారు బూమ్ క్రెస్ట్ను. సో దాన్ని వాడుకున్నారు. దాంట్లో ఎనిమిది రకాల బ్యాక్టీరియా ఉంది అనేది సో దీనిపైన కూడా వెనకాల రాసి ఉంది. ఇందులో వచ్చేసి auxins twelve percent, potassium humate twelve percent, mycorrhiza fungi one twenty spores per gram అని ఉంది. సో ఇట్లా వ్యాము, రైజోబియము, అస్ప azospirillum, azotobacter, phosphate solubilizing bacteria, potash solubilizing bacteria, zinc solubilizing bacteria. So P S B, K S B, Z S B ఇట్లా మొత్తం ఎనిమిది రకాల బ్యాక్టీరియా ఇందులో ఉంది అనేది దీన్ని మెన్షన్ చేశారు. దీన్ని వేసుకోవడం వల్ల ఆల్రెడీ నేలలో ఉన్నటువంటి ఈ జింక్ కానీ, ఫాస్ఫరస్ కానీ, పొటాషియం కానీ ఇవి ఏవైతే ఉంటాయో అవి యాక్టివేట్ అవుతాయి, తిరిగి మొక్కకు అందుతాయి. లేకపోతే అవి అట్లనే భూమిలో పేరుకుపోయి ఉండి భూమి అంతా చౌడు బారిపోయే అవకాశం ఉంటుంది అనేది తెలుసుకొని దాన్ని వాడుకున్నాను అనేది వారు Parasuram గారు చెప్తున్న దాన్ని బట్టి మనకు తెలుస్తుంది. దాన్ని వాడుకున్నది ఎప్పుడు అంటే నాట్లు వేసుకునే రోజు ఎరువులో కలిపి చల్లుకోవచ్చు, లేదా వాళ్ళైతే ఇసుకలో కలిపి చల్లుకున్నాము అని చెప్తున్నారు. ఇందులో కూడా వాళ్ళు ఏం చేశారు, పైన ఇప్పుడు కొంచెం ఎత్తు ప్రాంతంలో ఉంది, అంటే కింద చెరువు ఉంది. సో ఆ చెరువు కూడా ఇటువైపు చూడొచ్చు, మనకు కనిపిస్తుంది. సో ఆ చెరువుకు దగ్గరగా ఉన్న రెండు ఎకరాలు కొంత భూమి ఉంది, చెరువు కంటే పైన ఉన్న రెండు ఎకరాలు ఇక్కడ ఉంది. ఇది ఎంత పైన ఉన్న రెండు ఎకరాలు, అదంతా కూడా కొంచెం కిందగా ఉంది. సో ఆ రెండు ఎకరాలను రెండు భాగాలు చేసుకున్నారు, ఈ రెండు ఎకరాలను రెండు భాగాలు చేసుకున్నారు. ఆ రెండు ఎకరాలు కూడా ఒక ఎకరంలోనేమో ఈ Boom Crest అనే ఈ మైక్రోబియల్ బ్యాక్టీరియా ఉన్నటువంటిది వేసుకున్నారు, ఒక ఎకరంలోనేమో వేసుకోలేదు. ఈ పైన కూడా ఈ ఎకరంలో వేసుకున్నారు, ఈ ఎకరంలో వేసుకోలేదు. సో ఇలా ఎందుకు చేశారు అని అంటే ఫలితం ఏ విధంగా వస్తుంది, దాని పనితీరు ఏ విధంగా ఉంది తెలుసుకోవడానికే ఇలా వేసుకోలేదు, కొంత వేసుకున్నాము అనేది వారు చెప్తున్నారు. సో వేసుకున్న దాంట్లో చూసుకుంటే మాత్రం పర్వాలేదు, మంచి ఫలితమే కనిపించింది. రెండోసారి మళ్ళీ యూరియా కానీ ఇతర ఎరువు కానీ వేయాల్సిన అవసరం అయితే ఇందులో రాలేదు. సో ఇక్కడ చూసుకుంటే ఈ కోసిన దాంట్లో దీంట్లోనే వాడుకున్నారు, కొయ్యలు కూడా ఎక్కువగా వచ్చాయి, అంటే పిలకలు ఎక్కువగా వచ్చాయి, కొంచెం దృఢంగా కూడా ఉన్నాయి. సో ఇందులో తీసుకుంటేనేమో కొంచెం తక్కువ సంఖ్యలో వచ్చాయి, అంత దృఢంగా కూడా లేవు అనేది దీన్ని చూస్తే కొంత అర్థమవుతుంది, వాళ్ళు చెప్తున్న దాన్ని బట్టి కూడా మనకు తెలుస్తుంది. అదేవిధంగా గింజ బరువు కూడా, అంటే ఇందులో పండిన దానికి అందులో వాడుకున్న దాంట్లో పండిన దానికి గింజ బరువులో కూడా కొంచెం తేడాగా కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు చెప్పారు కాబట్టి తను పరీక్షించి చూశానని కూడా వారు చెప్తా ఉన్నారు. సో అలా చూసుకోవడం వల్ల పర్వాలేదు, కొంచెం బరువు అయితే ఎక్కువగా ఉంది. అదేవిధంగా ఈ ఒక ఎకరంలో కోసినప్పుడైతే మూడు ట్రాక్టర్ల వరకు ధాన్యం వెళ్ళింది అని చెప్తున్నారు. కానీ ఇది వాడుకొని ఒక ఎకరంలో చూసుకున్నప్పుడు మాత్రం మూడు ట్రాక్టర్లు పూర్తి స్థాయిలో రాలేదు. ఒక కొంత రెండో ట్రాక్టర్ తర్వాత వచ్చిన మూడో ట్రాక్టర్ కొంత తక్కువగా వచ్చింది, రెండున్నర ట్రాక్టర్ల వరకు మాత్రమే ధాన్యం వచ్చింది అని అంటున్నారు. అంటే దిగుబడి కూడా కొంత పెరిగింది, దాంతోపాటుగా తూకం కూడా బరువు కూడా కొంత గింజ బరువు కూడా పెరగడం వల్ల బరువు కూడా పెరిగి ఇంకా కొంచెం దిగుబడి ఎక్కువగా వచ్చే అవకాశం కూడా ఉంది అనేది వారు వేస్తున్న అంచనాను బట్టి తెలుస్తుంది. ఇప్పటికైతే కోసిన ధాన్యాన్ని మాత్రమే వారు చూసారు, ఇంకా తూకం వేయలేదు, వేయాల్సి ఉంది. ఇప్పుడు ధాన్యం అంతా ఆరబోసుకున్నారు. ఇప్పుడు మిగిలి ఉన్న పొలంలో కూడా కొంతవరకు తేడా అయితే గమనిస్తే కనిపిస్తుంది, మాకు అర్థమవుతుంది అని అంటున్నారు. మనం వీడియోలో చూస్తే అర్థం కాకపోవచ్చు, కానీ వారు కల్లారా చూసిన దాన్ని బట్టి వారు చెప్తున్నారు కాబట్టి సో పర్వాలేదు, మంచి ఫలితమే కనిపిస్తుంది. రెండవసారి ఎరువు వాడుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇది కాదు, ఈ దిగుబడి పెరగడం ఇది కంటే కూడా నేల ఆరోగ్యాన్ని కాపాడుకోవడంలో ఆ Boom Crest అంటే దాంట్లో ఉన్నటువంటి బ్యాక్టీరియా ఏదైతే ఉందో అది ఉపయోగపడితే మాత్రం అది చాలా నేలకు మేలు చేసిన వాళ్ళం అవుతాము. ఎందుకంటే ప్రతిసారి రసాయనిక ఎరువులు ఏవైతే ఉంటాయో అవి వాటిని బాగా ఇవ్వడమే కాదు, అప్పుడప్పుడు ఇట్లా మైక్రో బ్యాక్టీరియా వంటివి ఇచ్చి కూడా నేలలో ఉన్న ఇప్పటికే గూడు కట్టుకున్నటువంటి లేదంటే నేలలో ఫిక్సేషన్ జరిగి ఉన్నటువంటి పొటాషియం కానీ ఫాస్ఫరస్, జింక్ ఇట్లాంటివి ఏవైనా ఉంటే వాటిని యాక్టివేట్ చేసుకోవడం అనేది కూడా చాలా మంచిది. దానివల్ల నేల సారవంతాన్ని కాపాడుకున్న వాళ్ళం అవుతాము. సో ఆ విధమైన ప్రయత్నం ఎక్కడ జరిగినా కూడా ఎవరు చేసినా కూడా దాన్ని పరీక్షించి చూస్తే మాత్రం మంచి ఫలితం రావడానికి అవకాశం ఉంటుంది. ఇప్పటికిప్పుడు ఇమీడియట్గా కొన్నిసార్లు రిజల్ట్స్ ఉంటాయో లేవో తెలియదు, కానీ భవిష్యత్తులో మాత్రం ఖచ్చితంగా నేల సారాన్ని కాపాడుకుంటే మాత్రం ఇంకా మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుందనే విషయాన్ని గుర్తుంచుకోవాలని రైతుబడి సూచిస్తుంది. వారు మాత్రం దాన్ని తొమ్మిది వందల యాభై రూపాయలకు తెచ్చుకున్నాను అన్నారు, అంతేనా?
అవును సార్.
ఆరు కేజీలు అందులో ఉన్నటువంటి Boom Crest అనేది అంటే పౌడర్ లాగా ఉంటుందా, గ్రాన్యూల్స్ లాగా?
Granules sir.
Granules గుళిక చిన్న చిన్న గుళికల మాదిరిగా ఉంది. సో దాన్ని తెచ్చుకొని ఒక ఎకరంలో ఆరు ఎకరా ఆరు కేజీలు చల్లుకున్నానని చెప్తున్నారు. తొమ్మిది వందల యాభై రూపాయలు. ఎక్కడ తెచ్చుకున్నారు అది?
Fertilizer Rampet sir.
Ramayampet. ఇవాళ మండల కేంద్రము రామాయంపేట, మనం మెదక్ జిల్లాలో ఉన్నాము. అక్కడే వారికి దాన్ని తెచ్చుకొని వాడుకున్నాను అనేది వారు చెప్తున్నారు. సో వాళ్ళైతే దాన్ని పూర్తి స్థాయిలో పరీక్ష చేయించుకున్నారు, తూకం వేసుకొని వెయిట్ చేయించి చూశారు. దాంట్లో పండినవి కొన్ని గింజలు అంటే ఒక రెండు వందలు మూడు వందల గింజలు అందులో తీసుకున్నారు, ఇందులో కూడా మూడు వందల గింజలు అట్లా తీసుకొని బరువు చేయించి చూశారు. దానివల్ల ఏంటి అంటే బరువు కూడా ఎక్కువగా వస్తుందనే విషయాన్ని వారు ధృవీకరించుకున్నారు. సో అలా వచ్చింది. ఎవరైనా అలా చేసుకొని చూసుకుంటే మనకు కన్ఫర్మ్గా తెలుస్తుంది నిజంగా మంచిగా దిగుబడి వచ్చిందా లేదా. ఊరికే ఎవరో చెప్పారు అని చెప్పి అనుకోకుండా మనం కూడా అలా చేసుకొని నిర్ధారించుకొని చూసుకొని ఫలితం బాగుంటేనే ఇంకా ఎక్కువ భూమికి వాడుకోవచ్చు. బాగా లేదు, సరైన దిగుబడి రావట్లేదు అనుకున్నప్పుడు మనం ఇంకా వేరే మార్గాలు ఏవైనా ఉంటే వాటిని వెతుక్కొని వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా పరీక్షించుకోవాలి, పరిశీలన చేసుకోవాలి అని చెప్పేసి రైతుబడి సూచిస్తుంది. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.